మంచి చమత్కారమైన పద్యం. లోకంలో కొంతమంది ఆకారాన్ని చూసి, వాళ్ళ మేడల్ని మిద్దెల్ని చూసి, లేదా వాళ్ళ అధికారాన్ని దర్పాన్ని చూసి, వాళ్ళ చుట్టూ ఉండే మనుషులను చూసి మనం వాళ్ళ గురించి చాలా పెద్ద అంచనాకు వస్తాం. వీళ్ళు ఏదో చేస్తారు, ఏదో ఊహిస్తూ ఉంటాం. మనకి సాధారణంగా భారతదేశంలో పెద్ద వ్యాధి ఏమిటంటే మాటలకి మోసపోవడం. మనిషి అంతఃప్రవృత్తిని గమనించేటువంటి ప్రయత్నం చెయ్యము, మాటలకి మోసపోతాం. కాబట్టి చిట్టి ఫండ్ కంపెనీ వాడి దగ్గర నుంచి కొత్తగా మళ్ళీ శ్రీ మహాభాగవతం రాసేసేవాడు సహా మాటలతోనే మోసం చేస్తారు జనాలు. నేనేదో కొత్తగా రాశానంటాడు, ఏమీ లేదు, అంతా పోతన గారిదే. ఎందుకంటే ఈ పుస్తకాలు అమ్ముకోవడానికి. ఆ అమ్ముకోవడం కోసం ఏం చేస్తాడు, ఈ పుస్తకం ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో శుభాలు జరుగుతాయి. మొన్ననే ఈ పుస్తకాన్ని ఒక ఆయన అమ్మాయికి పెళ్లి కాకపోతే ఒక 100 ప్రతులు కొని అందరికీ పంచిపెట్టాడు, నెల్లాళ్ళలో పెళ్ళి అయిందంటాడు. వెంటనే వీడు ముందు చదవడం మానేసి అందరికీ పంచిపెట్టడం మొదలెడతాడు. అందరూ కూడా పంచిపెట్టిన దాన్ని మళ్ళీ పంచిపెడుతూ ఉంటారు, ఎవరూ చదవరు పుస్తకాన్ని. మీరు ఆలోచించండి, నిజానికి ఈ మాటలకి మనం మోసపోతున్నాం, మహిమలకి మాయలకి మోసపోతున్నాం. కానీ దానికి ఏదైనా ప్రయోజనం ఉంటే పుస్తకానికి చదవడమే కదండి, గూట్లో పెట్టడం పూజ చేయడం ఎలా అవుతుంది? పుస్తకం దానంతరం అది మనకి ఏదైనా ఇస్తుందా? అది ఏదైనా మనం చదివి ఆస్వాదించాలి కదా. పదార్థం అంటే తిని ఆస్వాదించాలి, విషయాలు విని ఆనందించాలి. అలాగే పుస్తకం చదివి ఆనందించాలి. అంతేగాని పుస్తకాన్ని పట్టుకుంటే ఏదో జరుగుతాయి అనుకోవడం ఇదో అజ్ఞానం. అలాగా ఆ భావాన్ని ఒక్కోసారి పెద్ద పెద్ద హంగామాలు ఆర్భాటాలు చూసి మనం మోసపోతూ ఉంటాం. చివరికి ఏమీ లేదని తెలుస్తుంది. అనవసరంగా ఈ వేసి చూసిందంతా వృధా అయిపోతుందని చెప్పడం కోసం ఒక మాట చెప్పారు జగన్నాథ పండితరాయలు. అద్భుతమైనటువంటి శ్లోకాలు రాశాడు. ఆయన పద్యాలని, ఆయన శ్లోకాలను మహీధర నళిని మోహన్ గారు తెలుగులో అనువాదం చేసి మనకు అందించారు. బూరుగు చెట్టు పెద్దదని పువ్వులు కన్నుల పండువయ్యే, బూరుగు చెట్టు పెద్దదని పువ్వులు కన్నుల పండువయ్యే, ఈ తీరుగనే ఫలంబులను దీనికి కల్గునటంచు ఆశతో. బూరుగు చెట్టు పెద్దదని పువ్వులు కన్నుల పండువయ్యే, ఈ తీరుగనే ఫలంబులను దీనికి కల్గునటంచు ఆశతో. కీరము కీరము వేచి చూడదొడగెన్, కీరము వేచి చూడదొడగెన్, పసిపిందెలు పండి తూల సంపూరితమయ్యే, పసిపిందెలు పండి తూల సంపూరితమయ్యే, కొట్టుకొని పోయెను దూదియు గాలి వీవగన్, కొట్టుకొని పోయెను దూదియు గాలి వీవగన్. ఓ బూరుగు చెట్టు ఉందిటే, ఆ చెట్టు మీద ఓ చిలక వాలిందిటే. ఈ చిలక ఏమిటి, లేత మామిడి పిందెలు, ద్రాక్ష పళ్ళు ఏవో ఇలాంటివేవో కొట్టుకుని తింటూ ఉంటుంది. జామ పళ్ళు, దోర జామ పళ్ళు దోరగా ఉన్నవి. మళ్ళీ పండితే కొంచెం కష్టం దానికి, దోరగా ఉన్నవి ఇష్టం.
దాన్ని కొట్టింది కాబట్టి ఆ దూర జామకాయని ఆ చిలక కొట్టిన ఘాటు కాబట్టి చిలక కొట్టిన పండు, చిలక కొట్టిన పండు అని ప్రత్యేకం రుచిగా తింటారు దాన్ని. ఎందుకంటే చిలకకి రుచి బాగా తెలుసు, రుచి గ్రహించే శక్తి ఉంది. మామూలు పండును కొట్టదు, అది బాగా రుచిగా ఉన్న పండునే కొడుతుంది. అందుకని చిలక కొట్టింది తింటే మనకు కూడా రుచిగా ఉంటుంది. ఆ చిలక కొట్టడం అనేది ఒక లెక్క అనమాట. ఏదో శబరి రుచి చూసి శ్రీరాముడికి పెట్టినట్టే చిలక రుచి చూసి మానవులకు అందిస్తూ ఉంటుంది పాపం. అలాంటి చిలక ఒకసారి బూరుగు చెట్టు మీద ఎక్కింది. బూరుగు చెట్టు కాయలు మీరు గమనించండి, పొడుగ్గా ఇంత పెద్దవిగా ఉంటాయి. అది చూసిన పెద్ద చెట్టు, పైగా బూరుగు చెట్టు కొమ్మలు చాలా ఇలా అల్లుకుపోతాయి, విపరీతంగా అల్లుకుపోతాయి, బాగా ఎత్తుగా వస్తుంది, ఇక బాగా వ్యాపిస్తుంది. అందుకని బూరుగు చెట్టు పెద్దదని, చాలా పెద్ద చెట్టు, ఏమిటో చిన్న చిన్న చెట్ల జామ చెట్లు అవి కొడుతున్నాం కానీ అసలు ఇలాంటి తోడు చూసుకుంటే చాలు, దాని అసిదాంది. పువ్వులు కన్నుల పండువయ్యి, ఆ బూరుగు పూలు పూచాయి, అవి కూడా కన్నుల పండుగగా మంచి రంగులతో బ్రహ్మాండంగా ఉన్నాయి. అది కూడా మంచి పువ్వులు పూసాయి అని ఆ పువ్వులను చూసి అది మాయలో పడింది. ఇంకా ఈ తీరుగానే ఫలంబులను దీనికి కలుగునటంచు, ఆ చెట్టును బట్టి ఆ పెద్ద పెద్ద కాయలను చెట్టు పెద్దదని, అలాగే పువ్వులు కూడా అందంగా ఉన్నాయని అనుకుందట. దీనికి పళ్ళు కూడా ఇలాగే ఉంటాయి, ఫలాలు కూడా. చెట్టు పెద్దది, పువ్వులు బాగున్నాయి, పళ్ళు ఎందుకు బాగుండవు? తల్లి తండ్రి బాగుంటే పిల్లలు కూడా చాలా గొప్పవాళ్ళుగా ఉంటారు కదా. కానీ కొన్ని వంశాల్లో మరేమో కుక్కమూతి పిందెలు పెట్టిన సందర్భాలు లేకపోలేదు. కానీ అమాయకురాలు కదా చిలక, చిలకంటేనే అమాయకం. అందుకని పెద్ద చెట్టు కదా, పువ్వులు కూడా బాగున్నాయి కదా, పళ్ళు కూడా ఇలాగే బాగుంటాయని చాలా కాలం అది పిందెలేసి కాయలయ్యి పళ్ళు అయ్యే వరకు ఏమీ తినకుండా ఏకాదశి ఉపవాసం చేసి ఆ చెట్టు మీద కూర్చుంది వెర్రి చిలక. అలా చూసి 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 అయ్యాక కొంతకాలానికి చిన్న చిన్న పిందెలు వేసాయి. పిందె కాయ అవ్వకుండానే దూది వచ్చేసింది. పసి పిందెలు పండి, ఆ దూదు బూరుగు పిందెల్లో ఉండే లక్షణం పెద్ద కాయలు కాకుండానే అది పండిపోతుంది. అందుకని పిందె ఇలా ఉండగానే ఇంకా అది కాయ అవుతుంది, కాయ అవుతుంది, కొడదాం కొడదాం కొడదాం, ఆకుపచ్చగా ఉంది, ఆకుపచ్చగా ఉంది, ఏదో రుచిగా ఉంది జామ పండు కంటే అని ఊహిస్తోంది. ఏం చెయ్యలే. ఈ స్థితిలో అది పండిపోయింది. దాని లక్షణమేది బురుగు దూది అంటారు, పరుపులు కొడతారు, ఆ దూది అలా వస్తుంది. ఆ పండినప్పుడు లోపల ఉన్న గుజ్జు అంతా దూదిగా మారిపోతుంది, పైన ఊరికే డొప్పలా ఉంటుంది, తర్వాత తేలిపోతుంది. అదంతా దీనికి తెలియదు వెరిమొహానికి. కొన్నాళ్ళకి ఆ పిందెలు పెద్దవైపోయి అవి అలాగే పండిపోయి తూల సంపూరితమయ్యే, దాని నిండా ఏమీ తినడానికి వీలైన గుజ్జు ఏమీ లేకుండా, ఒకవేళ పొరపాటు తిన్నా కంఠానికి అడ్డుపడి గొడవ ఉక్కిరిబిక్కిరి అయ్యేలాగా దూది మొత్తం దూది నిండిపోయింది బురుక్కాయ నిండా. పోనీ ఆ దూది తెల్ల తెల్లగా బయటకు వస్తూ ఉంటుంది. మళ్ళీ బూరుక్కాయలో విశేషం అది, అది లోపల పెరిగిన తర్వాత ఆ సందుల్లోంచి బయటకు వస్తూ ఉంటుంది. వస్తుంటే ఏదో తెల్లగా వస్తుంది, ఏదో తెల్లగా వస్తుంది, వెన్న ముద్దలా ఉంది, వెన్న ముద్దలా ఉంది. పోనీ దాన్నైనా కాస్త తిందామని చూస్తే పెద్ద గాలి వీసిందిరా, కొట్టుకొని పోయెను దూదియు గాలి వీవగన్.
తీరా దూది బయటకు వచ్చాక పెద్ద గాలి, చిన్న గాలి కూడా చాలు, దానికి ఏముంది, సన్నగాలి వీచేసరికి ఆ దూది కొట్టుకుపోయింది. అయ్యో చెట్టు పెద్దదనుకున్నాను, పువ్వులు బాగా ఉన్నాయనుకున్నాను, ఇలాగే దీనికి కాయలు పళ్ళు ఉంటాయనుకుంటే ఏమిటో పిందెలే పళ్ళు అయిపోయాయి, పళ్ళేమో దూది బారిపోయాయి, ఆ దూదేమో మొత్తం కొట్టుకుపోయింది, నా శ్రమంతా వృధా అయిపోయింది అని చిలక బాధపడింది. కొంతమందిని ఆశ్రయిస్తే మన జీవితాలు కూడా ఇలాగే ఉంటాయి. ఓ కంపెనీ ఏదో పెద్దదనుకోవడం, దాని మేడ గోడ చూసేసి ఈ కొత్తగా కంపెనీలు పెడుతూ ఉంటారు. జరిగే మోసాలన్నీ అవే కదా. హైదరాబాదు, బెంగళూరు లాంటి చోట్ల సాఫ్ట్వేర్ ఈ మధ్యన పెట్టామండి, మాకు మొత్తం ఇంటర్నేషనల్గా ఒక 125 బ్రాంచెస్ ఉన్నాయండి. మేము కొత్తగా ఏకంగా ఒకేసారి 1,50,000 అపాయింట్మెంట్స్ ఇస్తున్నామండి. ఇంక ఇంగ్లీష్ మాట్లాడతారు, తెలుగు ఎక్కడ ఉండదు ఇంక, ఎందుకంటే తెలుగులో మోసం చేసే అవకాశం తక్కువ, ఇంగ్లీష్లో బాగా ఎక్కువ, ఎందుకంటే మనకు అర్థం కాదు కాబట్టి. అందుకని అలాగ వాడు ఇంగ్లీష్ మాట్లాడతాడు, వీడు కూడా అలాగండి అలాగని చెప్పి, ఏమీ లేదండి మాకు యంగ్స్టర్స్ కావాలండి, అంతకంటే ఏం లేదు. యంగ్స్టర్సే మోసపోతారు, అనుభవం ఉన్నవాడు మోసపోడు, అందుకని ఇలా చెబుతారు. అందుకని వెంటనే వీళ్ళు ఒకరిని బట్టి ఒకడు, ఒకరిని బట్టి ఒకడు మొత్తం పల్లెటూళ్ళు అన్నీ వదిలేసి, కడప వదిలేసి కాకినాడ, కాకినాడ వదిలేసి హైదరాబాద్ మొత్తం వచ్చేస్తారు ఇక్కడికి. వచ్చేసి ఇక్కడికి వచ్చేసి వచ్చాకప్పుడు ప్రాసెసింగ్ ఫీజు అని ఉంటుందండి, అంతకంటే ఏమి ఉండదు, జస్ట్ ఒక 25,000 అంటాడు. మరి మనకి నెలకి పైగా జీతం ఎంత? నెలకి 50,000 అంటే నెలకి 50,000 వచ్చే జీతంలో 25,000 మామూలే పోయినా పర్వాలేదు అనుకుని మొత్తం ఒక 50-60 వేల మంది వీడికి 25,000 చొప్పున కడతారు. ఇలాగా వీళ్ళు వచ్చినప్పుడల్లా వాడు కంప్యూటర్ దగ్గర టిక్కు టక్కు నొక్కుతాడు. ఇప్పుడే జపాన్ నుంచి ఫోన్ వచ్చిందండి, వాళ్ళు ఇన్స్టాల్ చేస్తున్నారటండి కొత్తగా బ్రాంచ్ చిక్కడపల్లిలో కూడా పెంచుతుంది, అక్కడ కూడా మోసం చేయాలి. అంతకంటే ఈ కబుర్లన్నీ వింటూ ఉంటాయి. ఇక బూరుగు చెట్టు పెద్దది, పువ్వులు బాగున్నాయి, కాయలు బాగుంటాయి అని పాపం ఈ నిరుద్యోగులు ఈ చిలకల్లాగా అలా చూస్తూ చూస్తూ ఉంటారు. చివరికి ఎప్పుడూ అయ్యాక ఒక రోజున వాడు వస్తూ ఉంటే ఇస్తారండి ఉద్యోగం అంటే వెంటనే వస్తుందండి అంటే అప్పుడు వాడు చదువుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. కొంత పడుతుంది కదండి, దాని గురించి మాకు మల్టీనేషనల్ కంపెనీలన్నీ మాకు అవకాశాలు ప్రాజెక్టులు ఇస్తున్నాయండి, అవి తీసుకుని బిజీగా ఉన్నాం, మీరు ఒక పని చేయండి, ఒక నెంబర్ ఇస్తాను నేను, ఒక 10 days పైకి ఫోన్ చేయండి అంటే ఆ నెంబర్లో వాడు ఉండడు. ఆ సిమ్ కార్డు పట్టుకుని ఆఫీస్కి వెళ్ళి వెతికితే ఆ అడ్రస్ కూడా ఎవరిదో ఊరికే 12-16-14/104/B/D అని ఉంటుంది, ఏం ఉండదు అక్కడ, బారు డి తప్పితే. నువ్వు ఆ ఊరికి వెడితే ఇది మొత్తం మోసం జరుగుతుంది. చివరికి ఏమిటంటే వీడు బోర్డు తిప్పేయాడంట. ఎవరికి చివరికి మనకి నెలకి 50,000 మనకి రాకపోగా మనిషి నుంచి 25,000 చొప్పున ఒక 1000 మంది నుంచి వాడికి వచ్చిన 25 లక్షల పైన వాడికి వచ్చినట్టే కదండి. ఇలాగా 2,50,00,000 కొట్టేసాడు వాడు. ఇది జరిగే వ్యవహారం. అటువంటి దానికే మనం సాహిత్యం చదివితే ఉపయోగం ఏమిటంటే ఇటువంటి మాయలో పడకుండా ఉంటాం. అమాయకపు చిలక ఎంత బూరుగు చెట్టు పెద్దదని పువ్వులు కన్నుల పండువయ్యే ఈ తీరుగనే ఫలంబులును దీనికి కల్గునటంచు ఆశతో, ఆ ఫలంబులను దీనికి కల్గునటంచు నాశతో చేరిక కీరము వేచి చూడదొడగెన్, కీరము వేచి చూడదొడగెన్ పసిపిందెలు పండితుల సంపూరితమయ్యే కొట్టుకొని పోయెను దొదియు గాలి వీవగన్.
ఇలా ఉంటాయి జీవితాలు మనం గ్రహించుకోకపోతే. ఇది ఏదో ప్రాచీన సాహిత్యం ప్రాచీన సాహిత్యం అనుకోవడం. ఈయన షాజహాన్ కాలం వాడు జగన్నాథ పండితరాయలు, అంటే 16వ శతాబ్ది చివరిలో సుమారుగా. ఇప్పటికి 500 ఏళ్ళయింది. ఇప్పుడు సరిగ్గా నేను ఈ పద్యాన్ని ఈ చిలక బూరుగు చెట్టు దాన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కొత్తగా పెట్టడం, మూసేయడం, జనాల్ని మోసం చేయడం లాంటి దాంతో పోలిస్తే అర్థమైపోలా. అన్వయం చేసుకోవాలి ఎప్పుడు ప్రాచీన సాహిత్యాన్ని. ఇది ఆధునికం, ఇది ప్రాచీనం అని ఉండదు. ఆధునికత అంటే అర్థం ఏమిటంటే అప్పటికదే ఆధునికత. ఇప్పుడు వచన కవిత్వం ఆధునిక కవిత్వం అనేవారు, ఇప్పుడు అది ప్రాచీన కవిత్వం అయింది. పద్య కవిత్వం అవధానం ఆధునిక కవిత్వం అయింది. ఇప్పుడు ఆశ్చర్యం అది. ఇప్పుడు అందరూ అవధానాలు పెట్టిస్తున్నారు, అవధానం పెడితేనే జనం వస్తున్నారు. పద్యాలు చదువుతామంటే జనం వస్తున్నారు, టీవీలో కూడా పద్యాలే వింటున్నారు. ఇప్పుడు ఈ స్థానంలో వచనం చెబితే మీరు వినరు, అనుమానం లేదు. అంచేత వచన కవిత్వం ఇప్పుడు ప్రాచీన కవిత్వం అయింది. ఆధునిక కవిత్వం అంటే ఇప్పుడు పద్య కవిత్వం, అవధాన కవిత్వం. ఇది అంచేత ఆధునికత ప్రాచీనత అని రెండు ప్రత్యేకంగా ఉండవు.